హాయ్ హలో వివర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఇండియా ఘనమైన విజయాన్ని సాధించి రెండో క- రెండో వరల్డ్ కప్ అయితే సాధించిన విషయం మనందరికీ తెలిసిందే. సో విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ రిటైర్మెంట్ అయితే ప్రకటించడం అయితే జరిగింది. ఎందుకు వీడియో లేట్గా అప్డేట్ ఇస్తున్నాను అంటే, రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ ఆ, రిటైర్మెంట్ ఇవ్వడం వల్ల కాస్త నేను బాధకి లోనవ్వటం జరిగింది. సో అందుకని కొంచెం లేట్గా నేను వీడియో వదులుతున్నాను ఈరోజు. సో మొత్తంగా సూర్యకుమార్ యాదవ్, జస్ప్రీత్ బుమ్రా, హార్దిక్ పాండ్యా, విరాట్ కోహ్లీ, అక్షర్ పటేల్ అందరూ తలా ఒక చేయి వేసి టీమిండియా గెలవటంలో, కప్పు సాధించడంలో తలా ఒక చేయి వేశారు కాబట్టి ఈ విజయం సాధ్యపడిందని చెప్పుకోవచ్చు. Okay friends, happy retirement to Virat Kohli and Rohit Sharma. మీరు చేసిన సేవలు ఎన్నటికీ చెక్కు చెదరని రికార్డ్స్గా ఉండిపోతాయని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అండ్ మంచి టైంలో ఒక అనూహ్యమైన నిర్ణయం అయితే తీసుకోవడం, ఒక పక్క వరల్డ్ కప్ సెలబ్రేషన్లో ఉన్నా కానీ ఒక పక్క బాధ కూడా ఉంది. ఎందుకంటే మీరు చేసిన ఈ సేవలని వెలకట్టలేనిది. ఎందుకు అంటే ఈ రోకో కాంబినేషన్ మనం టీ ట్వంటీ వరల్డ్ కప్లో చూడకపోవచ్చు కాబట్టి ఇక వన్ డే టెస్ట్లో మాత్రమే వీళ్ళ యొక్క కాంబినేషన్ మనం చూ చూడబోతున్నాం కాబట్టి. సో మరి విరాట్ కోహ్లీ అండ్ రోహిత్ శర్మ ఇంకా రెండు టెస్ట్లు అయితే, సారీ, రెండు రివెంజెస్ అయితే బాకీ ఉన్నాయి. ఓడిఐ అండ్ డబ్ల్యూటీసీ ఈ రెండు సాధించి పెట్టి మంచి ఘనమైన ముగింపు ఇవ్వాలని అయితే మనం అందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఇక లేట్ చేయకుండా మనం మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. Let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచిన కెప్టెన్ మొదట బ్యాటింగ్ ఎంచుకున్నాడు రోహిత్ శర్మ. Twenty three runs opening partnership వచ్చింది. ఫస్ట్లో విరాట్ కోహ్లీ త్రీ బౌండరీస్ కొట్టి మంచి స్టార్ట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో టూ ఓవర్స్ ముగిసేసరికి ట్వంటీ త్రీ ఉండేది.
నైన్ రన్స్ వేసి రోహిత్ శర్మ ఎప్పుడైతే అవుట్ అయ్యాడో స్కోర్ బోర్డ్ డిస్టర్బ్ చేయకుండా రిషబ్ పంత్ డక్అవుట్గా వెనుదిరగడం అయితే జరిగింది, గోల్డెన్ డక్గా. ఆ తర్వాత సూర్యకుమార్ యాదవ్ త్రీ రన్స్ వేసి అవుట్ అయిన సార్ సమయానికి థర్టీ ఫోర్ స్కోర్ ఉంది. అక్కడి నుంచి Axar Patel and Virat Kohli seventy two runs partnership అయితే నెలకొల్పారు బౌండరీ సిక్సెస్తో. మిడిల్ ఓవర్స్లో కొంచెం ఫాస్ట్ బౌలర్స్ కట్టడి చేశారు రన్స్ని, లేకపోతే టూ హండ్రెడ్ పక్కా ఉండేది. ఎందుకంటే అంత మంచిగా ఉంది పిచ్ నిన్నటి మ్యాచ్లో. బ్యాట్ పైకి చక్కగా బాల్ రావటం జరిగింది. సో ఆ తర్వాత అనూహ్యమైన రన్అట్ అవ్వటం జరిగింది. అక్షర్ పటేల్ లేని రన్కి వెళ్ళి రిస్కీ రన్అట్ రిస్కీ రన్కి వెళ్ళి రన్అట్ అయితే అవ్వటం జరిగింది. ఫార్టీ సెవెన్ రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత ఈ సెవెంటీ టూ రన్స్కి పార్ట్నర్షిప్ బ్రేక్ పడింది హండ్రెడ్ అండ్ సిక్స్ దగ్గర. ఆ తర్వాత విరాట్ కోహ్లీ అండ్ శివమ్ దూబే కలిసి ఫిఫ్టీ సెవెన్ రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పారు. ఫార్టీ ఎయిట్ బాల్స్లో ఫిఫ్టీ కంప్లీట్ చేసుకున్న విరాట్ కోహ్లీ గేర్ మార్చి బ్యాటింగ్ చేశాడు. ఎయిటీన్త్ అండ్ నైన్టీన్త్ ఓవర్లో మంచి ఫాస్ట్గా రన్ రన్స్ చేసి ఒక మంచి పొజిషన్లో నిలబెట్టి సెవెంటీ సిక్స్ రన్స్ అయితే చేసి అవుట్ అయ్యాడు. రెండు ఫోర్లు సారీ రెండు సిక్సర్లు ఆరు ఫోర్లు సహాయంతో. సో ఆ తర్వాత శివమ్ దూబే కూడా ట్వంటీ సెవెన్ రన్స్ వేసి అవుట్ అయ్యాడు సిక్స్టీన్ బాల్స్లో మూడు ఫోర్లు ఒక సిక్స్ సహాయంతో. అండ్ జడేజా అండ్ అక్షర్ పటేల్ ఎవరు కూడా కట్టుకోలేదని చెప్పుకోవచ్చు. సో మొత్తంగా సెవెన్ వికెట్స్కి గాను hundred and seventy six runs అయితే చేయగలిగింది. అండ్ నోకియాకి కేశవ్ మహారాజ్కి తలా రెండు వికెట్లు రాగా రబాడాకి ఒక వికెట్ అయితే వచ్చింది, ఒక రన్అట్ రూపంలో కోల్పోయింది. ఓకే, అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన సౌత్ ఆఫ్రికాకి మంచి స్టార్టే రావడం జరిగింది అని చెప్పడానికి లేదు. ఎందుకంటే స్టార్టింగ్లో రీజా హెండ్రిక్స్ ఈ వరల్డ్ కప్ మొత్తం తను స్ట్రగుల్ అవుతూనే వచ్చాడు. అండ్ ఫైనల్లో కూడా ఇదే మరొకసారి రుజువైంది. తను ఫోర్ రన్స్ చేసి అవుట్ అయిన తర్వాత వెంటనే వచ్చినటువంటి ఐడెన్ మార్క్రమ్ కూడా ఫోర్ రన్స్కి అవుట్ అయ్యాడు. ఫస్ట్ వికెట్ల పతనాన్ని స్టార్ట్ చేసింది బొమ్ బొమ్ బుమ్రా. ఆ తర్వాత అర్ష్దీప్ సింగ్ వికెట్ అయితే తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత ట్వెల్వ్ రన్స్కి టూ వికెట్స్ కోల్పోయిన తరుణంలో Quinton de Kock and Tristan Stubbs ఇద్దరు కలిసి మంచి పార్ట్నర్షిప్ పెట్టారు. ఫిఫ్టీ ఎయిట్ రన్స్ పార్ట్నర్షిప్ పెట్టారు. అక్షర్ పటేల్ సెవెంటీ త్రీ ఉన్నప్పుడు ఈ వికెట్ అయితే తీయడం జరిగింది. ఫిఫ్టీ ఎయిట్ రన్స్ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. ఆ తర్వాత వచ్చినటువంటి డేవిడ్ మిల్లర్ సారీ ఆండ్రిష్ క్లాసన్తో కలిసి ఒక థర్టీ నైన్ రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పాడు. అయితే Quinton de Kock thirty nine runs వేసి ఎప్పుడైతే అవుట్ అయ్యాడో మిల్లర్తో కలిసి ఫార్టీ ఫైవ్ రన్స్ పార్ట్నర్షిప్ అయితే యాడ్ చేయడం జరిగింది. ఒకానొక స్టేజ్లో సౌత్ ఆఫ్రికా ఫేవర్లో ఉంది మ్యాచ్. మళ్ళీ పునరావృతం అవుతుందా అనేది ఒక భయం అనేది ఉండింది. ఎందుకంటే స్పిన్నర్లు చాలా ఘోరంగా రన్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది, కుల్దీప్ యాదవ్ కానీ అక్షర్ పటేల్ కానీ. సో అక్షర్ పటేల్ పవర్ ప్లేలో ఈసారి యూజ్ చేసుకోకపోయినప్పటికీ మిడిల్ ఓవర్స్లో ఒక వికెట్ అయితే తీసి రావడం జరిగింది. సో ఆ తర్వాత ఎప్పుడైతే ఆండ్రిష్ క్లాసన్ని హార్దిక్ పాండ్యా అవుట్ చేశాడో డేవిడ్ మిల్లర్ క్యాచ్ ఈ మ్యాచ్కే హైలైట్ అని చెప్పుకోవచ్చు. సూర్యకుమార్ యాదవ్ పట్టింది అన్న విషయం మనందరికీ తెలిసిందే. సో మొత్తంగా హండ్రెడ్ అండ్ సిక్స్టీ అండ్ రన్స్తో ఆపగలిగింది. సో మొత్తంగా సెవెన్ రన్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించి రెండవ టీ ట్వంటీ వరల్డ్ కప్ని తన గుప్పెట్లో వేసుకుంది భారత్. అండ్ వికెట్స్ చూస్తే హార్దిక్ పాండ్యాకి మూడు, జస్ప్రీత్ బుమ్రా, అర్షదీప్ సింగ్ తలా రెండు వికెట్లు తీసుకోగా అక్షర్ పటేల్కి ఒక వికెట్ అయితే రావడం జరిగింది. ముఖ్యంగా లాస్ట్ ఫైవ్ ఓవర్స్లో టీమిండియా చేసిన కంబ్యాక్ అద్భుతం అని చెప్పుకోవచ్చు. టైం తీసుకున్నా పర్వాలేదు కానీ మంచిగా ప్లాన్స్ ఎగ్జిక్యూషన్ చేసి ఈ మ్యాచ్ ఒక మంచి గిఫ్ట్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీకి ఒక మంచి సమయం అయితే దొరికింది. మంచి టైంలో వీరిద్దరు వెళ్ళిపోవడం అయితే జరిగింది. It's a very sad. ఒక పక్క హ్యాపీగా ఉన్నా కానీ ఇక వీళ్ళని ఐపీఎల్లో విడివిడిగా చూడవచ్చు టీ ట్వంటీ ఫార్మాట్లో, కానీ ఇంకా ఇంటర్నేషనల్ క్రికెట్లో టీ ట్వంటీ ఫార్మాట్లో వీళ్ళని చూడలేము అన్న బాధ మాత్రమే మిగిలి ఉంది. కానీ వన్ డే వరల్డ్ కప్ కూడా next W T C and Champion Trophy ఈ మూడు మేజర్ టోర్నమెంట్స్ ఉన్నాయి కాబట్టి ఇందుట్లో కూడా మంచి పర్ఫార్మెన్సెస్ ఇచ్చి టీమిండియా మరొకసారి విజేతగా నిలవాలని అయితే ఆశిస్తూ, ఇంకా player of the match award అయితే విరాట్ కోహ్లీని వరించగా player of the tournament Jasprit బుమ్రాకి వరించింది. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మేము ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.